Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ కట్టామిట్ట పచ్చి మామిడికాయల పచ్చడి. నోరు బాగాలేనప్పుడు, పులపులంగా కారకారంగా తినాలనిపించినప్పుడు ఇలాంటి ఒక పచ్చడి ఉంటే చాలు, ఎంతో టేస్టీగా లాగించేసేయచ్చు. సో జ్వరంగా ఉన్నప్పుడు, నోరు బాగాలేనప్పుడు, కడుపుతో ఉన్న వాళ్ళు కూడా ఈ పచ్చడిని తీసుకోవచ్చు. మంచి ఆరోగ్యం, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మామిడికాయల సీజన్ అనే కాకుండా మామిడికాయలు దొరికినప్పుడల్లా సరే ఇలా చేసుకొని ఎయిర్ కంటైనర్ బాటిల్లో పెట్టేసుకొని 3 మంత్స్ వరకు మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. సో ముందుగా అయితే కట్టామిట్ట పచ్చి మామిడికాయల పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక 5 మామిడికాయలను తీసుకొని పీల్ తీసేసి లోపల జీడిని తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇందులోకి పింక్ సాల్ట్ని పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూను నార్మల్ సాల్ట్ని కూడా వేసుకోండి. అలాగే మామిడికాయ ముక్కలకి సరిపడినంత షుగర్ పౌడర్ని కూడా ఒక 3/4 కప్పు వరకు నేను వేసుకున్నాను. మీకు సరిపడినంత షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈ షుగర్ అనేది కరిగిపోవాల. 30 మినిట్స్ తర్వాత గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. పావు టేబుల్ స్పూను సోంపు వేసుకున్న తర్వాత ఇందులోకి షుగర్లో నానబెట్టిన మామిడికాయ ముక్కలను వేసేసుకొని ఒక 10 లేక 15 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించండి. ఈ మామిడికాయ ముక్కలు ఈ షుగర్లో ఉడికిన తర్వాత కలర్ అనేది వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూను బెల్లం పౌడర్ని కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూను చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం కరిగేదాకా కరిగించుకోండి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇది కొంచెం తీగ పాకం అనేది రావాలి. ఇలా కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోండి. తర్వాత బాగా కూల్ అయిపోయిన తర్వాత బాటిల్ జార్లో అయినా వేసుకోండి, ఎయిర్ కంటైనర్ డబ్బాలో అయినా వేసుకోండి. వేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి, బయట అయినా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. రైస్లోకి చపాతీలోకి కూడా అద్దరిపోతుంది. సో నోరు బాగాలేనప్పుడైనా తినాలనిపించినప్పుడల్లా కూడా ఈ మామిడికాయ పులపులంగా కారకారంగా లాగించేసేయచ్చు. కమ్మటి టేస్టీగా ఉండే కట్టామిట్ట పచ్చి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా వచ్చింది. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకొని 3 మంత్స్ వరకు స్టోరేజ్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. సో మీరు కూడా ఒకసారి మామూలు పచ్చళ్ళు ఎప్పుడు నార్మలే కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.